ఇదే ఆఫర్ కదండి మన నూర్ ఫ్యాషన్లో అయితే కనుక. ఇలాంటి టోపీలు ఇంతకుముందు గజగజ వణికాము చూడండి. ఆ వణుకుకి తగ్గించడానికి పుష్ప సరుకు లాంటి సరుకు తీసుకొచ్చేసారు మన వాళ్ళు. అదే కాకుండా ఇటు రా, ఇటు రా బాబు, ఇక్కడ జపాన్ నుండి కూడా పట్టుకొచ్చారు మన అబ్బాయిని అయితే కనుక. ఏం బావు బ్రో?
హాయ్ బ్రో, బాగున్నారా?
వావ్, వండర్ఫుల్గా ఉన్నాడు చూడండి ఒక్కసారి మంకీ క్యాప్. ఈ అబ్బాయి కాశ్మీర్లో ఉంటాడు చూడు, సేమ్ కన్యాకుమారి ఆ సైడ్ ఉన్నట్లు ఉన్నాడు. ఏమి ఇవి ఆఫర్?
ఏం లేదు బ్రో, ఒకటి 100 రూపాయలు. చూడండి, ఇవి వేసుకున్నవి బాగా వెచ్చగా ఉన్నాయి ఇవి కూడా.
వెచ్చకుంటామా?
అయ్యా, వెచ్చగా అంటే వెచ్చగా ఉంటాం బ్రో. కాల్సిందే మేము కదిరిపోయి కూడా రావచ్చు ఇప్పుడు.
పదమా?
అయ్యా పదాం పాండి.
ఓకే, ఎంత ఇది ప్రైస్ ఎంత?
చూడండి, ఓన్లీ 100 రూపాయలు మాత్రమే.
100.
ఓన్లీ 100 రూపాయలు మాత్రమే.
ఏ క్యాప్ అయినా తీసుకో,
ఇది కూడా తీసుకోండి, ఇది కూడా తీసుకోండి, ఇది కూడా తీసుకోండి.
చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు
చిన్న నుంచి పెద్ద వరకు అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
చూడొచ్చు, కలర్ఫుల్ ఉన్నాయి.
చూడండి, ఇవి కూడా
100 100.
ఓన్లీ మంకీ క్యాప్ వస్తుంది బ్రో. చూడండి, అంతా మంకీ క్యాప్.
ఓకే, 100, 100 రూపాయలు, 100 రూపాయలు.
ఇది కూడా 100 రూపాయలు, ఇది కూడా 100 రూపాయలు మాత్రమే.
100 రూపాయ, 100 రూపాయ, 100 రూపాయ, 100 రూపాయ.
నూర్ ఫ్యాషన్ అంటే తగ్గేదే లేదు బ్రో.
యాదన్నా తీసుకో, 100 రూపాయ, యాదన్నా తీసుకో, 100 100.
యాదైనా తీసుకోండి,
ఓ క్యాప్ 100 రూపాయలే.
ఓన్లీ 100 రూపాయలు మాత్రమే క్యాప్లు మాత్రం.
ఇదండి మన చలికాలంలో వెచ్చగా ఉండడానికి మంచి ఆఫర్తో ఇది కూడా డిసెంబర్ 31వ తేదీ నైట్ 12 గంటల వరకు మాత్రమే ఈ స్వెటర్లు అయితే కనుక మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు మంచి ఆఫర్ని అయితే ఇచ్చారు. చిన్నపిల్లలకైతే కనుక అదిరిపోయే స్వెటర్లు అయితే కనుక మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో ఉన్నాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, సంప్రదించండి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్, రియాజ్ బాషా.
నూర్ ఫ్యాషన్ అంటే తగ్గేదే లేదు బ్రో.
నిన్ను చూస్తాను నాకు భయం వేస్తుంది,
ఏం బ్రో అట్లా చెప్తున్నావు?
ఎక్కడి నుండి పట్టుకొచ్చారు మా రియాజ్ బాషా అని.